నమస్తే friends, welcome to A R K Talks. పులి మీద పుట్టంటారు చూశారు, అలా ఉంది మా పరిస్థితి ఇప్పుడు. ఎందుకంటే వరుసగా రెండో వారం అమెరికా మేము వచ్చిన రెండో వారంలోనే మరో మంచు తుఫాను, అంటే స్నో స్టామ్, వింటర్ స్టామ్ అని కూడా అంటారు, మరోసారి ఇది నార్త్ కరోలినా రాష్ట్రం మీద దాడి చేస్తోంది, చేయబోతోంది. ఈ సాయంత్రం అంటే అమెరికా కాలమానం ప్రకారం ఫ్రైడే ఈవినింగ్ నుంచి మొదలుపెట్టి ఎల్లుండి ఆదివారం పొద్దున వరకు కూడా విండ్ స్టామ్, ఈ వింటర్ స్టామ్ అనేది తీవ్రంగా ఉంటుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. పోయిన వారమే శనివారం మొదలుపెట్టి అప్పుడు కూడా ఇట్లాగే ఆది సోమవారాల వరకు కూడా ఈ మంచు తుఫాను తీవ్రంగా వచ్చింది. కానీ ఈసారి మరో వరుసగా రెండో వీకెండ్ వస్తున్న ఈ మంచు తుఫాను మరింత తీవ్రంగా ఉండబోతోందని, పోయిన వారం వచ్చిన దానికన్నా కూడా ఈసారి అధిక ఇంకా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలని వెదర్ డిపార్ట్మెంట్ ప్రజలు హెచ్చరిస్తోంది, సూచనలు జారీ చేస్తోంది. గత వారం వచ్చిన మంచు తుఫాన్లో ఒకటి నుంచి మూడు నాలుగు అంగుళాల వరకు కూడా మంచు పేరుకుంది రోడ్ల మీద, ఇట్లా ఇళ్ల ఇళ్ల దగ్గర. కానీ ఇప్పుడు ఈసారి వచ్చే తుఫాను మాత్రం నార్త్ కెరోలినా రాష్ట్రంలోని చాలా చోట్ల కనీసం నాలుగు నుంచి ఎనిమిది అంగుళాల మేర మంచు పేరుకునేలా చేస్తుందని, అందువల్ల అప్పటికంటే కూడా ఇప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ ప్రజలకు సూచిస్తోంది. మరి అత్యవసరమైతే తప్ప ఇళ్లలోంచి బయటకు రావద్దని, ఎక్కువగా ఇండోర్స్లో ఉండాలని చెప్తోంది. ఈ సందర్భంగా మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే పోయి లాస్ట్ వీక్ వచ్చిన పీకే లాస్ట్ వీకెండ్ వచ్చిన మంచు తుఫాను మంచు తుఫాను వల్ల పేరుకుపోయిన రోడ్ల పక్కన ఇటన్నిటి చోట్ల పబ్లిక్ ప్లేసెస్లో పేరుకుపోయిన మంచును తొలగించడం ఇంకా పూర్తి కాలేదు. చాలా చోట్ల ప్రధాన రోడ్లన్నిటి క్లియర్ చేశారు కానీ మంచును తొలగించారు. కానీ ఈ షాపింగ్ కాంప్లెక్స్లు, కమ్యూనిటీస్ అంటే మన కాలనీస్ అంటాం కదా, కమ్యూనిటీస్ ఇట్లా అపార్ట్మెంట్స్ దగ్గర చాలా చోట్ల ఇంకా మంచు అలాగే ఉంది. ఇంకా ఈ తొలగింపు ప్రక్రియ కొనసాగుతూనే ఉంది ఇప్పటికి కూడా. ఇది ఇలా కొనసాగుతూ ఉండగానే మరి మళ్ళీ వెంటనే తగుదనమ్మా అంటూ రెండో తుఫాను రావడం అన్నది నార్త్ కెరోలినాకు ఏదో మంచు పగబట్టినట్టుగా అనిపిస్తోంది. స్లీట్ అంటారు. అప్పుడు మంచు తుఫాను మంచు పడిన తర్వాత కొంతకాలానికి అది వెంటనే తీగిపోతే గడ్డగట్టి మన ఐస్ గడ్డలు ఉంటాయి కదా, ఇదివరకు ఫంక్షన్లో ఇప్పుడు ఇప్పుడు వాటర్ బాటిల్స్ వేడి వేడి చేయటానికి కూల్ చేయటానికి పెట్టేవాడు పెద్ద పెద్ద బ్లాక్స్ తెచ్చి ఐస్ బ్లాక్స్, ఆ ఐస్ బ్లాక్స్ లాగా పేరుకుపోతుంది మంచు, దాన్ని స్లీట్ అంటారు. ఈ స్లీట్ చాలా ప్రమాదకరం. అడుగు వేస్తే తెలియకుండానే మనం ఏమాత్రం కంట్రోల్ లేకుండా జారిపోతాం. ఇవి చాలా ఫ్యాటల్ అంటే ప్రమాదకరమైనవి, కొన్నిసార్లు ప్రాణాంతం కూడా అవుతాయి. వెహికల్స్ కూడా టూ వీల్ డ్రైవ్స్ అయితే two wheel drive cars vehicles అయితే స్కిడ్ అయిపోతాయి కూడా. అలా ఆ స్లీట్ ఇప్పుడు పేరుకుంది, వెంటనే తొలగించేందుకు దాన్ని అష్టకష్టాలు పడుతున్నారు. ఇక్కడ మెయింటెనెన్స్ చేసే ఈ లోకల్ బాడీసు, ఈ కమ్యూనిటీ మెయింటెనెన్స్ చూసే సంస్థలు. ఇంకా ఆ ప్రక్రియ కొనసాగుతూ ఉండగానే మరోసారి ఈ వీకెండ్ ఇంకో తుఫాన్ రాబోతుంది. ఇప్పటికే దాని సూచికగా ఇవాళ పొద్దున్న ఇక్కడ మైనస్ సెవెన్ డిగ్రీస్ ఉంది టెంపరేచర్. ఇవాళ సాయంత్రం అంటే సుమారు మరికొద్ది గంటల్లో ఇక మంచు తుఫాను మరోసారి తన ప్రతాపం చూపించబోతోంది. అంటే ఇప్పటికే పడిన మంచుని తొలగించే ప్రక్రియ పూర్తి కాకుండానే ఇప్పుడు రాబోతున్న తుఫాను పరిస్థితులు మరింత దుర్భరంగా మార్చే ప్రమాదం ఉంది. అందువల్లనే వాతావరణ శాఖ మరీ అత్యవసరమైతే తప్ప మరి ఇక తప్పదు అనుకుంటే తప్ప బయట రావద్దు అని చెప్తోంది. ఇంకొక మాట, వరుసగా రెండో వీకెండ్ అంటే మనందరికీ తెలుసు, అమెరికన్స్కి, అమెరికా నుండి మళ్ళా ఫ్యామిలీస్ వీళ్ళందరికీ కూడా, ప్రొఫెషనల్స్ కూడా వీకెండ్ అంటే మండే నుంచి ఫ్రైడే దాకా ఎంత బిజీగా ఉంటారో, తర్వాత సాటర్డే సండే రిలాక్స్ అవుతారు. గెట్ టుగెదర్స్ కానీ, హౌస్ క్లీనింగ్ కానీ, హౌస్ కీపింగ్, ఇతరులను కలవటం, షాప్ పర్చేసులు చేసుకోవటం, ఇవన్నీ కూడా. వీటన్నిటికి కూడా ఈ మంచు తుఫాను వరుసగా వచ్చిన రెండో తుఫాను గండికొట్టనుంది. పోయిన వారం వస్తే ఇట్లాగే ప్రజలు బయటికి రానివ్వలేదు. మళ్ళీ ఈ వారాంతం కూడా మరోసారి ఇది చేస్తూ ఇట్లా చలి దాడి చేస్తుంది, చలి పంజా విసురుతోంది. ఈ విధంగా పులి మీద పుట్టలా వరుసగా రెండు మంచు తుఫాన్లతో నార్త్ కరోలినా రాష్ట్రం కొద్దిగా విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటుందని చెప్పాలి. అయితే అప్రమత్తతే శ్రీరామ రక్ష అని వాతావరణ శాఖ చేస్తున్న హెచ్చరికలను కనుక పట్టించుకుని అందరూ ఇండోర్స్లోనే ఉండి ఈ మంచు తుఫాను గ- గత పో- పోయిన తుఫాన్ లాగానే గట్టెక్కుతారని, అందరూ క్షేమంగా ఉంటారని ఆశించాలి. ఈ సందర్భంగా నేను మీకు గత రెండు మూడు రోజుల్లో మేము బయటకు వెళ్ళినప్పుడు కనిపించిన దృశ్యాలంటే, రోడ్డు పక్కన పేరుకుపోయిన మంచు వాళ్ళు తొలగిస్తే ఎలా దూదిలా కనిపిస్తుందో, ఇంకా తొలగించకపోవడం వల్ల ఎలా స్లీట్ ఇందాక మీకు చెప్పినట్టుగా ఎలా మంచు గడ్డలాగా పేరుకుపోయి ఉందో చూపించే వీడియోను దీంతో పాటు చర్చ చేస్తాను.